Hello అండి, అందరికీ నమస్తే. నేను కళ్యాణ్ సిరిగిరాజు. ఇవాళ మీకు ఒక two thousand two naught five S F T ఉన్న ఈ ఫ్లాట్ని మీకు చూపిస్తున్నా అండి. Per floor one flat, total apartment east facing. ఇది కూడా ఈస్ట్ ఏనండి. Two one two three four నాలుగు ఫ్లోర్లు, నాలుగు ఫ్లోర్లో మూడు ఫ్లాట్లు అవైలబిలిటీ ఉన్నాయండి. వన్ టూ త్రీ చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి ఫ్లాట్ వచ్చేసి. ఇది సౌభాగ్యపురం కొత్తపేట ఏరియాలో వస్తుంది. మీరు చూస్తుంది పెద్ద హాలు, హాల్ నుంచి వచ్చాక ఇది డైనింగ్ హాల్ అండి. ఇప్పుడు మీరు చూస్తుంది చాలా బ్యూటిఫుల్గా చేయించుకున్నారు ఓనరు. పర్ఫెక్ట్గా ఓనరు ఆయన స్థలం కొనుక్కొని కట్టించింది. చాలా బాగుంటుంది ఫ్లాట్ వచ్చేసి. మీకు పెద్ద బెడ్ కిచెన్ కూడా మీరు చూడొచ్చు, చాలా పెద్ద కిచెన్ ఉంది. అలాగే బాల్కనీ కూడా చాలా పెద్దగా ఉంటుంది. అటు ఆ చివరి నుంచి ఇప్పుడు మీరు చూస్తుంది వంటింట్లో నుంచి ఉండే ఈ బాల్కనీ ఇటు నుంచి మీకు ఆ చివరి దాకా కంప్లీట్గా మీకు కవర్ అవుతుందండి. ఇటు బాల్కనీ నుంచి కూడా ప్రాపర్టీ వచ్చేసి మీకు ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. రేట్ వచ్చేసి ఒక కోటి అరవై రెండు లక్షలు చెప్తున్నారు ఇంక్లూడింగ్ ఆల్. ఇది కామన్ టాయిలెట్ అండి. ఇక్కడ వాష్ ఏరియా పక్కకి మీకు బాల్కనీ పక్కకి వస్తుందండి. అలాగే మీకు ఇప్పుడు చూస్తున్నది మీరు చాలా స్పేషియస్గా ఉంటుంది, ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది. అలాగే వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ మీకు రెండు మెట్రో స్టేషన్ చైతన్యపురి కానీ విక్టోరియాకి కానీ వస్తుంది. అన్ని ప్రైమ్ లొకేషన్ అండి. చుట్టుపక్కల కాలనీస్ కూడా చాలా బాగుంటాయి. ఇది మాస్టర్ బెడ్రూమ్ మీరు చూస్తున్నది. ఇది attached bathroom, ready to move ఉందండి. లోన్ ఎలిజిబిలిటీ వస్తుంది, మీరు లోన్ తీసుకోవచ్చు. అలాగే ప్రాపర్టీకి సంబంధించిన మరిన్ని వివరాలు డెబ్బై ఐదు గజాలు యూడిఎస్ కింద మీకు వస్తుంది. ఇది రెండో బెడ్రూమ్ అండి. ఫుల్లీ వెంటిలేటెడ్ ఉంటుంది. అలాగే చుట్టుపక్కల చక్కగా ఆధ్యాత్మికమైనటువంటి అన్ని రకాల గుళ్ళు అన్నీ కూడా ఉంటాయండి. Very prime location. ఇక్కడ గజం లక్ష ముప్పై వేల దాకా నడుస్తుంది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ చూడాలి అనుకునేటట్టయితే నన్ను సంప్రదించండి. కళ్యాణ్ ప్రాపర్టీస్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఈ ప్రాపర్టీని విజిట్ చేయాలనుకున్నప్పుడు కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయండి. Kalyan properties Hyderabad first time చూస్తున్న వాళ్ళకి thank you, thank you very much. This is Kalyan.